ఇదిగోండి అబ్బాయి ఫోటో, వెనకాల వివరాలన్నీ ఉన్నాయి. జాతకం చూసి మంచి అమ్మాయిని చెప్పారంటే తొందరగా వాడికి పెళ్లి చేసేస్తాను. ఇంటికి కోళ్ళు వస్తే గానీ వాడు కుదురుగా ఇంట్లో ఉండడు అనుకుంటాను.
ఆ ముక్కన్నారు భేషుగ్గా ఉంది. పెళ్లి చేస్తేనే గాని పిచ్చి కుదరదన్నారు పెద్దలు. ఊరికే అన్నారా? పేరు సీను, రాహువు కేతువు, ఏంటి జాతకం? వామ్మో ఓరి దేవుడు, ఏ గ్రహం కలవటం లేదు. వీడి పెళ్లి మూడో ప్రపంచ యుద్ధం తెచ్చేలా ఉంది. ఈ ముక్క దాచేయటం బెటర్. చూస్తూ చూస్తూ ఇంత మంచి కుర్రాడికి చెడిపోయిన సంబంధాలు, సెకండ్ హ్యాండ్ సంబంధాలు నేను తేలేనమ్మా. పోనీ మంచి సంబంధం చూద్దామంటే గేదెలు గడ్డివాములు తప్ప ఆస్తులు లేవు, అరెకరం భూమి కూడా లేదు. ఈ రోజుల్లో కనీసం డిగ్రీ అయినా లేకుండా పిల్లని ఎవరిస్తారు చెప్పమ్మా? నా మాట విని సీను బాబుని ముందు డిగ్రీ పూర్తి చేయమని చెప్పండి అమ్మా. నేను వస్తానమ్మా. అమ్మయ్యా, గండం గట్టెక్కింది, పిండం బయటపడింది. అమ్మో గుద్దేశారు.
నమస్కారం ముఖ్యమంత్రి గారు.
నమస్కారం ముక్కపంతులు గారు.
అయ్యా, చీటికి మాటికి ముక్కపంతులు ముక్కపంతులు అని పిలవకండి. నేను ఏ చికెన్ ముక్కో మటన్ ముక్కో తింటారు అనుకుంటారు అందరూ.
ఓహో
ఈ ముక్క మాత్రం కాస్త గుర్తు పెట్టుకోండి.
సరేనండి ముక్కపంతులు గారు. సరేగాని నా పెళ్లి విషయం మా అమ్మతో చెప్పారా?
ఈ పెళ్లి ముక్క మాత్రం మీ అమ్మగారితో చెప్పాను, వెళ్ళి అడగండి.
అలాగేనండి ముక్కపంతులు గారు.
దారికి వచ్చారు. వీళ్ళు మారరు.
అమ్మా, పెళ్లి చేయమని అడిగిన ఒక్క మాటకి నాకు పెళ్లి చేసి నీ గుండెల మీద కుంపటి దింపేసుకుంటున్నావు కదమ్మా. నాకు అమ్మైనా నాన్నైనా అన్నీ నువ్వే అనుకున్నానే, అలాంటిది నీ నుంచి నన్ను దూరం చేయాలనుకుంటావా అమ్మా? దూరం చేయాలనుకుంటావా తల్లి?
పిచ్చోడా, నా మీద ఎంత ప్రేమరా నీకు, అందుకే నీకు పెళ్లి చేయదలుచుకోలేదు.
అమ్మా
వద్దురా
లేదమ్మా, నా కోసం నువ్వెన్నో చేసావు, నీకోసం ఈ ఒక్క పెళ్లి చేసుకుంటానమ్మా.
వద్దురా, అంత త్యాగం వద్దులే.
చచ్చాం.
నీ పెళ్లి విషయంలో నాకే తొందర లేదురా.
తొందర నీకు కాదు పిన్ని, వీడికి.
తొందర నీకు కాదు పిన్ని, ఈడికి.
నువ్వు కాలేజ్కి వెళ్ళి ఫీజు కట్టి ముందు పరీక్షలు పాస్ అవు, వెంటనే మంచి పిల్లని చూసి నేను నీకు పెళ్లి చేస్తానురా.
అమ్మా,
అయ్యా, ఇది అయ్యే పని కాదు కానీ పద
ఓమ్మా,
దా బాబాయ్, ఫీజు కడతాను. దా దా దా.
పద.
కాలేజీ బాగా మారిపోయిందిరా. ఇదేంట్రా నా క్లాస్మేట్ లక్ష్మిలా ఉందే, ఇదేంటి ఆంటీలా తయారైంది? ఇదిగో లక్ష్మి, ఏ నువ్వు కూడా ఫీజు కట్టాకొచ్చావా?
హాయ్ సీను. Stop it. ఇప్పుడు నేను ఈ కాలేజ్ లెక్చరర్ని.
College lecturer.
మీరు బయలుదేరండి.
వెళ్ళండి వెళ్ళండి.
అమ్మా కాలేజీ ఇటు.
కాలేజ్ ఇటు ఇటు.
నీ వల్ల నేను కన్ఫ్యూజ్ అయ్యా.
Hi hi,
hi hi. నువ్వు అడుగు పెడితే కాలేజ్కి అందం వస్తుంది. ఏంటా సీక్రెట్?
come on. Okay, ఏ శిరీష ఇది?
అదిగో అక్కడుంది.
హే శిరీష, ఏంటి ఇక్కడ? ఏ ఏమైంది? ఎవరైనా టీజ్ చేశారా? చెప్పు, ప్రిన్సిపల్ చెప్పి డిస్మిస్ చేస్తా. ఇంట్లో ఏమైనా ప్రాబ్లమా?
అదేం కాదే,
మరి ఏడుపు ఎందుకే?
మన కాలేజ్లో కొత్తగా చేరాడే వెంకీ.
వాడెవడు?
వాడు నీకు తెలియదులే, వాడు నేను లవ్ చేశాను.
దానికి వాడేవాళ్ళుగా నువ్వేడుస్తున్నావంటే?
హే నిన్ను
ఓకే, సారీ సారీ అని నాకు తెలియకుండా లవ్ ఎప్పటి నుంచే?
Love at first sight. Late చేస్తే ఎవరైనా తన్నుకుపోతారని I love you చెప్పేశా.
దానికి తనేమన్నాడు?
ఈ మాట ఇంతకు ముందు ఎంతమందికి చెప్పావే అన్నాడే.
అంత మాట అన్నాడా? పదవి వాడు పని చెప్దాం.
ఆగవే, నేను రాను. వాడే వచ్చి I love you చెప్పేంత వరకు నేను వాడి మొహం కూడా చూడను.
ఇంతకీ వాడెక్కడా?
Black shirt.
ఇదిగో, నేనే వెళ్ళి వాడిని లాక్కొచ్చి నీకు I love you చెప్పేస్తా.
రే పంప తీసి కొనక్కొచ్చావా ఏంటి?
చిచి, అన్న పేరు చెప్పి కొట్టుకొచ్చా.
ఓహో, నీ పేరు మీద ఖాతా కూడా ఉంది ఇక్కడ.
అది మెయింటైన్ చేసాం లేరా మనం.
అన్నా అన్నా, ఎవరమ్మా వస్తుందన్నా?
కాలేజ్కి వచ్చామా, క్లాస్కి వెళ్ళామా, దమ్ము కొట్టామా, కొంప చేరామా అని కాదు, ప్రేమించాలని ఇంగిత జ్ఞానం ఉండాలి తెలుసా?
నిన్న నాన్న
ఏమో
నిన్నే. మగాళ్లే కాదు, ఆడవాళ్ళు కూడా మొదటి చూపులను ప్రేమించచ్చు, అవునా?
అవునండి.
మరి నీకు I love you చెప్తా వచ్చా?
అరే ఎందుకు రాదు, అన్న మస్తు సార్లు చెప్పిండు.
I love you చెప్పు. నిన్నే I love you చెప్పు.
చెప్పనా చెప్పనా, కిస్మత్ కి లైన్స్ చెప్పు.
I love you.
Very good. చెప్పాల్సింది ఇక్కడ కాదు, అక్కడ. ఇప్పుడు చెప్పు.
వీడెవడు?
I love you.
ఇక్కడ కాదు, అక్కడ.
సరే, టేక్ it.
Thanks.
వాడెవడే?
వీడే వెంకీ. ఇందాక నేను I love you చెప్పినప్పుడు షాక్ అయ్యాడంట, ఇప్పుడు వచ్చి I love you చెప్పాడు. బాయ్ పదరా.
Sorry, by mistake.
No problem, I love you అండి.
నాకు ఆ ఉద్దేశం లేదండి.
ఆడవాళ్ళకే కదండి, మగాళ్ళకి కూడా కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. Love at first sight.
అతను అనుకుని
నేను మీరు అనుకునే.
వదిలేమంటే అర్థం కాదా? ఆ చూపేంటి?
నాన్న పేరు సీను. Seenu love you. మీరు కూడా ఫిక్స్ అయిపోండి, మనం ఫిక్స్ అయ్యాం. I love you.
ఇక్కడ కంపల్సరీ భోజనం దొరుకుతుంది. ఇక్కడ లేడీస్ కూడా ఉన్నారు. అంటే ఇది సత్యానంద స్వామి ఆశ్రమం అనుకుంటా.
భక్తులారా, మీ సమస్యల్ని ఫటాఫట్ చేయడానికి మన హాంఫట్ స్వామి వారు విచ్చేశారు. స్వామీజీ, భక్తులను కనికరించండి.
స్వామీజీ, సోడా ఇంకా కలపలేదు స్వామి.
మన మాట ముందు చెప్పాలి కదా.
హాంఫట్ స్వామీజీకి
బాలా, నీకు వివాహము కాలేదని చింతించుతున్నావు కదూ?
స్వామి, అవును స్వామి.
ఏం చెప్పారు స్వామి?
ఈ రింగు నీ ఫింగర్ తగిలించుకో, తప్పక వివాహం జరుగుతుంది. ఇందా.
హాంఫట్ స్వామీజీకి జై! హాంఫట్ స్వామీజీకి జై!
ఏం బాలా నీ పక్కింటి ఆవిడ గొలుసు చేయించుకుందనే కదా నీ బాధ?
స్వామి, అవును స్వామి.
నేను నీకు గొలుసిస్తాను. పాప చైన్ ఏది?
ఇదిగోండి. పగలేమో ఇస్తారు, రాత్రేమో తీసేసుకుంటారు.
బేబీ ఉంగరం ఏది?
నా పెళ్లికని ఇచ్చారు కదా స్వామి, ఉంచుకుంటాను.
ఉంచుకుంటావా? షాపులో ఇచ్చేస్తాను. ఇచ్చే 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 బేబీ. నాకు నిద్ర వస్తుంది, మీరు వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం నాయన.
అరవద్దు, అరుస్తే ఏం చేస్తాను తెలుసా?
గడ్డంగిస్తావా?
కాదు, ఇగో
ఈ పీక్ కోస్తా.
నీకేం కావాలి నాయనా?
శోభనం కావాలి స్వామీజీ.
శోభనం కావాలా? చెయ్యి.
నా ఉద్దేశం అది కాదు. శోభనం కావాలంటే పెట్రోల్ బంక్ కావాలి. మీరు హాఫ్ ఫట్ మని గాల్లోంచి పెట్రోల్ బంక్ తీసివ్వండి.
పెట్రోల్ బంక్ నేను తీసి ఇవ్వలేను నాయనా.
ఎలా కుదరదు? బంగారం ఇచ్చావు, గొలుసులు ఇచ్చావు, ఉంగరాలు ఇచ్చావు, బూడిద ఇచ్చావు, అన్ని ఇచ్చావు కదా, ఇది కూడా తీసి ఇచ్చేయి.
అవును ఇచ్చాను అనుకో, కానీ పెట్రోల్ బంక్ గాల్లోంచి రాదు నాయనా.
మరి ఎట్లా వస్తుంది స్వామీజీ?
ఎలా వస్తుందంటే దానికి కావలసిన ఉపాయం చెప్తాను విను.
చెప్పు చెప్పు చెప్పు.
శోభన బాబు, ఈ మంత్రం జపిస్తూ కారడవుల్లోకి వెళ్ళి నువ్వు జపం చేసావనుకో, నువ్వు అనుకున్నవన్నీ సిద్ధిస్తాను ఆయన.
నిజంగా స్వామి?
నిజంగానే నేను కూడా అలాగే చేశాను, నాకు కూడా సిద్ధించాయి.
ఓకే స్వామి. ఒకవేళ రాలేదనుకో ఈ పీక ఇలా కోసేస్తాను. నేను వచ్చేంత వరకు ఈ పీక ఇక్కడే ఉంచండి.
అలాగే. ఇలాంటి ఉండబట్టే మాలాటోళ్ళు ఆటలు సాగుతున్నాయి.